ఆదివారం రోజు మనకు మినిమం 2 నాన్ వెజ్ ఐటమ్ లేకపోతే ముద్ద దిగది. ఈ రోజు అయితే రొయ్యలు తీసుకొచ్చినాము, చికెన్, చేపలు అండ్ చేపల్లో మనకు కోడిగుడ్ల శన వెళ్తుంది కదా, అది కూడా తీసుకొచ్చినాం. Let's make రొయ్యల omlette. రొయ్యల omlette చేయడానికి ముందుగా మనము రొయ్యల్లోని మీసాలు మొత్తం తీసేయాలి చాలా జాగ్రత్తగా. రొయ్యలు అయితే క్లీన్ అయిపోయాయి చూసుకోవచ్చు. మీరు చేపలు ముందుగా కడుక్కొని దాంట్లో పసుపు, కారం, ఉప్పు, మసాలా అవన్నీ వేసుకొని, అల్లం అవన్నీ వేసుకొని మంచిగా మిక్సప్ చేసుకొని దాన్ని మ్యారినేషన్ కోసం అయితే పక్కకైతే పెట్టుకోవాలి. సో తర్వాత ఒక కోడిగుడ్డు తీసుకొని దాన్ని పగలగొట్టి ఒక బౌల్లో వేసుకొని దాన్ని మంచిగా కలియబెట్టుకొని ఆ తర్వాత దాంట్లో ఉప్పు, మసాలా, కారం, ధనియాల పౌడరు, గరం మసాలా అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతలోనే మా చికెన్ అయితే చూడండి ఎలా ఉడుకుతుందో, పొగలు పొగలు వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మా అమ్మ చెప్పింది మన కోడిగుడ్ల శనకూర అని చెప్పి. సో ఇప్పుడు మనం ఇందాక కలియబెట్టుకున్న దాంట్లో రొయ్యలు అయితే తీసుకొని రొయ్యలు అయితే వేస్తున్నాము. ఇది కూడా మనం మ్యారినేషన్ కోసం మంచిగా కలుపుకొని పక్కకైతే పెట్టుకోవాలి, ఎందుకంటే రొయ్యలకు అంటుకునేటట్టు. మీ దగ్గర ఉల్లాకుంటే ఉల్లాకు కూడా వేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని దాని మీద ఆయిల్ పోసుకొని ఇగో ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మీరు ఒక ప్లేట్ పెట్టి ఉంచినట్లయితే చాలా బాగా రొయ్యలు మంచిగా అతుక్కుంటాయి, omlette మొత్తానికి మంచిగా ఫ్రై అయితే అవుతాయి. దోరగా కాలిన తర్వాత దీన్ని తీసుకొని పక్కన పెట్టుకొని ఇంతకుముందు చేప ముక్కలను అయితే మనం తీసుకొని ఒక 3 చేప ముక్కలు అయితే వేయించుకుందాము మన లంచ్ పర్పస్. ఆదివారం లంచ్ అంటే మామూలుగా ఉండదు, మరి మరీ హై రేంజ్లో ఉంటుంది మన లంచ్ వచ్చేసి. చూసారు కదా, చికెను omlette, ఇది మళ్ళీ రొయ్యల omlette, ఫిష్ అండ్ రొయ్యల కర్రీ అండ్ కోడిగుడ్ల శనకూర చాలా బాగుంది. మీలో ఎంతమందికి ఈ మెనూ నచ్చిందో కింద కామెంట్ అయితే చేయండి. సో చిన్న సాఫ్ట్ డ్రింక్తో మన లంచ్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాము. రొయ్యల omlette నిజంగా చెప్తున్నానండి, తినేటప్పుడు ఆ రొయ్యలది క్రిస్పీ క్రిస్పీ తాకుతూ ఉంటుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. omlette మెత్త మెత్తగా, రొయ్యలు క్రిస్పీ క్రిస్పీగా అంటే చాలా అంటే చాలా బాగుంది. తర్వాత ఫిష్ ముక్క అయితే ట్రై చేద్దాము. ఫిష్ నిజంగా చెప్పొద్దు, అది ఏ విధంగా చేసినా కుదిరే వంట ఫిష్ అనేది. ఇది అయితే అద్భుతంగా కుదిరింది, చాలా అంటే చాలా బాగుంది. సో ఇప్పుడు మనము రొయ్యల కర్రీ అండ్ కోడిగుడ్ల శనకూర, ఇది మనకు చేపలు వెళ్తాయి కదా, కోడిగుడ్ల శనకూర అయితే ట్రై చేద్దాము. సో ఇది కూడా ఏ విధంగా ఉందో మీకు టేస్ట్ అయితే చేసి చూపిస్తాను. నిజంగా అండి ఈ కర్రీ కూడా చాలా అంటే చాలా బాగా కుదిరింది. సండే రోజు మా అమ్మకు పెద్ద పని పెట్టేసిన 2-3 రకాల కూరలు. కోడిగుడ్ల శన అంటే మీలో ఎంతమందికి అర్థమైందో లేదో, పిల్లల గుడ్లు అని చెప్పి అర్థము. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి. ఈ కూర కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సబ్స్క్రైబ్.